కృష్ణా జిల్లా ఉయ్యూరు మున్సిపాలిటీ పరిధిలోని సుమారు కోటి రూపాయల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి వైపు పయనిస్తుందని ఆయన అన్నారు. ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తామని ఆయన అన్నారు. కార్యక్రమంలోని ఉయ్యూరు నగర పంచాయతీ చైర్మన్ నాని, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఒకసారి.
ఈ రోజున పల్లె పండగ అవ్వచ్చు, లేకపోతే మున్సిపాలిటీల అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు, విజయవాడకి అతి సమీపంలో ఉండటంతో సిఆర్జీఏ నిధులు అవ్వచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేక నిధులు అవ్వచ్చు, ఏదైనా కానీ మరి పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి చూపించామని సందర్భంగా తెలియజేస్తాం. మరి దాదాపు సంవత్సరాల సంవత్సరాల కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినప్పుడు గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు అభివృద్ధి ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు మేము చేస్తున్న అభివృద్ధికి ఇంకా కూడా మా పైన ఎక్కడైతే ప్రజలకు అవసరాలు ఉన్నాయో మా రోడ్డు వేయండి, గత ఐదు సంవత్సరాల్లో ఏ వ్యక్తిని ఏ ఏ నాయకుడిని కూడా కలవలేకపోయాం, చేయలేకపోయారు, ఎట్లాగో చేయట్లేదు కదా అని మేము కూడా అడగలేకపోయాం అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఇప్పుడు మా మీద కూడా బాగా తీవ్రమైన ఒత్తిడి. ఇది ఒకేసారి అభివృద్ధి అనేది నిరంతర.